నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to my channel. మా విలేజ్లో సంక్రాంతి సంబరాలు చాలా బాగా చేస్తారండి. త్రీ డేస్ సంక్రాంతి సంబరాలు ఉంటుందండి. త్రీ గేమ్ అన్ని గేమ్స్లో ఆడతారండి సాధ్యమైనంత వరకు. ఆడిన గేమ్స్లో ప్రైజ్ అయితే సంక్రాంతి రోజు నైటు పెద్ద స్టేజ్నే డెకరేషన్ చేసి పెద్ద స్టేజ్ వేసి అందులో ఈ మా విలేజ్లో ఉన్న జాబర్స్ ఉంటారు కదండి, ఫండ్స్ అనేది వాళ్ళందరూ ఎంతో వాళ్ళకి తోచినంత ఇస్తారండి. ఆ ఫండ్స్ ద్వారా ఈ ప్రోగ్రామ్ని కలెక్ట్ చేస్తారండి. గత నలభై సంవత్సరాల నుండి ఈ ప్రోగ్రాం జరుగుతుందంటే ఈ ఊరి వాళ్ళు ఎంత యూనిట్గా ఉన్నారో మీరు ఒక్కసారి ఆలోచించుకోవచ్చు. అందరూ కలిసేది మరి సంక్రాంతి అప్పుడే అండి. ఎందుకంటే పెద్ద చిన్నల నుండి పెద్దల వరకు అందరికీ ఈ ఊరి వాళ్ళకైతే ఎంతో ఇష్టమైన పండుగ అండి. ఇక్కడ అందరూ కలుసుకుంటారు కాబట్టి. ఫస్ట్ రోజు వచ్చేసి జూనియర్స్ అండి. జూనియర్స్ ఆటలు ఉంటాయండి. జూనియర్స్ అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏమేమి గేమ్స్ ఉంటాయి అవి ఉంటాయి. వాళ్ళకి కుంటుడు, ఖోఖో, స్కిప్పింగ్, కబడ్డీ ఇవన్నీ అయిపోతుందండి ఫస్ట్ రోజు. ఇంకా టైం ఉండేది ఉంటే రైతు కబడ్డీ ఉంటుందండి. ఎందుకంటే అప్పటి వరకు జాబ్ చేసే వాళ్ళు రారు కాబట్టి సెకండ్ రోజు అయితే అందరూ వస్తారు కాబట్టి సెకండ్ రోజు యూత్, మళ్ళీ రైతు కబడ్డీ, అలా మళ్ళీ సపరేట్ సపరేట్ పెడతారండి. ఈ త్రీ డేస్ అయితే అందరూ చక్కగా రెడీ అయ్యి వచ్చేసి ఆరు గంటలకి ఈ గ్రౌండ్కి చేరుకుంటారండి. చూడండి, ఇదైతే రైతు కబడ్డీ అండి. వీళ్ళు ఎలా ఆడుతున్నారో ఒక్కసారి చూడండి, ఎంత బాగుందో. ఇదో ఇది చూడండి, ఈ జూనియర్స్ కుంటుడండి, చిన్నపిల్లలండి. గెలిచిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది. కానీ ఫస్ట్ సెకండ్ అని న్యామ్ పేరుకే ఉంటుంది, కానీ అందరికీ ప్రైజులు ఇస్తారండి. ఇప్పుడు చూడండి, రైతు కుంటు అండి. కుంటుడు గేమ్ ఉంటుంది కదా, అది అండి రైతుల కుంటుడు గేమ్ అన్నట్టు ఇది. ఊర్లో ఉన్న వాళ్ళందరూ వస్తారండి. కానీ ఇక ఎలక్షన్లో వస్తే చూడాలి, ఇక ఎలక్షన్లో వస్తే నువ్వా నేనా, ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు విడిపోతారండి. కానీ వాళ్ళన్ అన్ని పార్టీ వాళ్ళు కలుసుకునే ఈ ఒక్క పండుగ చాలండి, సంక్రాంతి పండుగ అండి. పార్టీలు అనేది లేవండి, నువ్వా నేనా ఎవరు గెలుస్తారు అన్నదే వీళ్ళు ఉంటారండి. అలా ఉంటుంది మరి ఊరి వాళ్ళు. మా అత్తగారి ఊరండి ఈ ఊరు వచ్చేసి. ఇక్కడ నేను లాస్ట్ ఇయర్ నుండి పాల్గొంటున్నానండి. నాకు కూడా అంతంత మాత్రమే తెలుసు. చూడ్డానికి చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మరి మీ ఊరిలో ఇలాంటి సంబరాలు జరుగుతాయి? మరి మీ ఊర్లో సంక్రాంతి అప్పుడు ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. అవసరం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది థర్డ్ రోజు కోసం అండి. ఇది డెకరేషన్ చేస్తున్నారు ఇప్పటికే. చూడండి, లైట్లు అయితే వేశారు. స్టేజ్ అలాగే ఉంది. స్టేజ్ డెకరేషన్ చేసేస్తే చాలండి మనకు. Thank you for watching.